We want justice. We want justice. We want justice. Collector గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే, తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే, తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే, తొలగించిన వికలాంగుల పెన్షన్లను వెంటనే.
ఇది ఈయన చేతులు ఈయన కాళ్ళు కనపడవా? మీ వికలాంగులను కనిపించదా? ఆ వికలాంగులను కనిపించదా? అసలు ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది? ఆ వికలాంగు ఈ అబ్బాయిని చూడండి, మాకు నడిచేకి రాదు, ఏమి రాదు. ఈ అబ్బాయిని చూస్తే ఎవరు సార్ పింఛను నీకున్నట్లుండేది? వికలాంగులు కాదని ఏ డాక్టర్ సార్ మాకు చెప్పేది? కళ్ళు కనిపించే సార్ చూసినప్పుడు అన్నా మీ వికలాంగులు కాదని. రెండు వందల పింఛను నుంచి మూడేళ్ళలో చిన్న పిల్లలు అప్పుడే మాకు వికలాంగ వచ్చింది. ఎవరు సార్ మేము వికలాంగులు కాదనేది? ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు ఎవరు సార్? మేము ఎవరి మీద ఆధారపడాలి సార్? ఇప్పుడు వికలాంగులంతా పింఛను వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము. ఇప్పుడు లేదని చెప్తే మేము ఎవరి దగ్గర పోవాలి సార్? మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలికేసులు పెట్టి అర్హత ఉండే వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి, కానీ తొలగించడం లేదు సార్. ఇది మాకు ఈ అబ్బాయిని చూడండి సార్, కాళ్ళు లేదు చేతులు ఇవ్వాల, ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా? తండ్రి తల్లిదండ్రులు పింఛన్ మీద బతుకుతున్నాము. మేము ఎట్లా సార్ బతకాల్సినది? ఇప్పుడు ఆ పింఛన్ తీసేస్తున్నారు, మాకు కాళ్ళు లేవని చెప్పినారు. అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా? మేము ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్లో కూర్చొని పని చేస్తామా? అట్లనే ఇవ్వనండి సార్, ఒక జీతం ఇవ్వండి మన మాకు. పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరిని అడగాల? ఎవరిని అడగాలి సార్? మీకు దయచేసి విలేకరులకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్, మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్. వెలికేషన్ పెట్టినారు, ఇట్లా చూస్తేనే వికలాంగులని తెలుస్తుంది కదా సార్. వీళ్ళు వికలాంగులు కదండి, ఏ డాక్టర్ సార్ మాకు ఇచ్చేది ఇట్లా?
రకంగానండి నన్ను ఎవరు చేయాలండి, నాకు ఎవరు లేరండి, భర్త చచ్చిపోయిందండి, నాకు కాలు ఇరిగిపోయిందండి, నాకు ఏ దిక్కు లేదండి, ఆ బతకాలండి. కన్ను పోయిందండి, పూర్తిగా పోయి కనబడలేదండి. ఏం చేయాలండి? నాకు కాలు ఇరిగిపోయింది, నాకు ఏ దిక్కు లేదు, పిల్లలు లేదండి, బతకాలండి, భర్త లేడండి, ఎవరు చూసిన లేరండి, ఏం చేయాలండి? నాకు గతి లేదు, ముక్కు లేదు, ఎవరు లేరండి, ఒక్కదాన్నేనండి.
నాకు
నా కళ్ళు కూడా కనపడలేదు సార్. నాకు ఎట్లా దయచేసి పింఛన్ ఇవ్వాలని సార్ కోరుతున్నాను.
చెప్పమ్మా.
మాది కించన్పేట సార్. నందిని అనే పాపకి పన్నెండు నుంచి పింఛన్ వస్తుంది. ఉన్నట్లుండి ఈరోజు కట్ చేసినామని పైన నుంచి నోటీస్ వచ్చింది సార్. అందుకే మేము అప్లై చేసుకునేకి మున్సిపల్ ఆఫీస్కి వచ్చినాం. చేసి మా పాపకి పింఛన్ ఇప్పియాలని చంద్రబాబు నాయుడిని కోరుకుంటున్నాం.
మా ఆయనకి పింఛన్ పోయింది సార్, కట్ అయ్యింది. ఐదేళ్ళు అయింది సార్. ఐదేళ్ళ నుంచి వస్తుండే, ఇప్పుడు కట్ అయ్యింది. క్రిస్టియన్ దర్గా కాడ సుబ్బారావు కాల్ చేయి పడింది సార్. ఇట్లా ఇందుకోసము ఇది రద్దు అయింది పింఛను. ప్రభుత్వము పింఛను ఇవ్వాలని కోరుతున్నాము మేము.
సార్, మా పాప పేరు నవ్యశ్రీ. పాత పెన్షన్ ప్రకారం మేము చాలా ఏళ్ళ నుంచి పెన్షన్ తీసుకుంటున్నాము. పాపకి పర్మనెంట్ డిజాబిలిటీ అని ఇచ్చి కూడా ఇప్పుడు పెన్షన్ రాకుండా కట్ చేసినారు సార్, తక్కువగా ఉందని చెప్పి. మాకు దయచేసి మా పాపకు పెన్షన్ ఇప్పించమని చెప్పి కోరుతున్నాము.
సర్టిఫికేట్ కానీ ఉంది, డాక్టర్ సర్టిఫికేట్ కరోనా నుండి వచ్చింది. నలభై పర్సెంట్ ఏమో ఉంది, నలభై పర్సెంట్ ఉంది. మాకు దాని మీద ఆధారపడుతున్నాం మా మీద.
చేసినారు.
రద్దు చేసినారు.
నుంచి పింఛన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా పింఛన్ దారులు కట్ చేసినారు. అన్ని అర్హతలు ఉన్నాయి మాకు, కానీ కట్ చేసినారు పింఛన్.
పర్సెంటేజ్ ఎంత ఉంది?
పర్సెంటేజ్ వచ్చి డెబ్బై మూడు సార్ నాది. నేను పదిహేను నుంచి తీసుకున్నా పింఛను. ఇప్పుడు ఎందువల్ల కట్ చేసినారు? ఇక్కడ ఏమో ఆఫీస్ దాకా వస్తే హాస్పిటల్ పోమంటున్నారు, మున్సిపల్ కమిషనర్ దాకా వస్తే అక్కడికి వెళ్ళడం. ఎక్కడ పోవాలి సార్ మేము? రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్ మేము. కానీ ఓకే సార్.
నలభై నాకు ఇంతకు రెండు వేల ఇరవై నుంచి పింఛన్ వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పింఛన్ కట్ అయింది. నాకు ఫార్టీ పర్సెంట్ వచ్చింది సార్. ఇంతకుముందు వచ్చేది ఇప్పుడు రావడం లేదు, కట్ చేసినారు.
చెప్పు.
నాకు న్యాయం చేయాలి సార్.
కల్లుబాయి ఇంకా నాలుగేళ్ళ నుండి పింఛన్ తీసుకుంటున్నా. ఒక కన్య పోయింది, దాదాపుగా ఇరవై రెండు ఏళ్ళ నుండి కన్ను పోయింది. మొన్ననే జగన్ ప్రభుత్వంలో నాకు మా కౌన్సిలర్ మాధవరెడ్డి అన్న పింఛన్ చేయించాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మళ్ళీ నోటీసులు ఇస్తున్నారు పింఛని. అక్కడ రావాలా, ఇక్కడ పోవాలా, హాస్పిటల్ పోవాలా, అక్కడ నుండి మరి కమిషనర్ ఆఫీస్ అంటారు, సచివాలయం అంటున్నారు. ఇట్లా చేస్తే ఎట్లా సార్? నా పేరు మణికంఠ కల్లుబాయి.
నాకు నాలుగు సంవత్సరాలు అయింది పింఛన్ వచ్చి. ఇప్పుడు పూర్తిగా పింఛన్ కట్ చేశారు. పింఛను రావాలని మళ్ళీ మనం చేస్తున్నాం.
ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్న సారు పింఛని అప్పుడు లేదంటున్నారు. ఇప్పుడు అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమో మెట్లు బతకాల, అంతకు నుంచి బతికేవాళ్ళు మాకేం భూములు ఉండే ఆశలు బీదోళ్ళనికే సార్ ఇచ్చిండ్రు. మీ బీదోళ్ళు కానీ తీసి పారేసేట్లు పింఛన్లు. మాకే మాకేం పింఛను వేయాలి సార్, లేకుండా ధర్నా చేస్తాం సార్ మేము.
మీ పేరు?
పేరు నమోదు.
కంది గోపాలండి, మాది కోరంరాజుపేట. నాకు ఇరవై ఐదు సంవత్సరాల కానుండి నేను లెపర్స్ హాస్పిటల్లో మందులు వాడుతాను. నేను ఊరికి పేదవాడినండి. నేను ఎలా బతకాలి? నా పెన్షన్ తీర్చారు ఇప్పుడు.
ఎప్పుడు నేను నీకు వచ్చేది పెన్షన్?
నాకు రెండు డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కానీ తీసుకోను. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వందల పెన్షన్ కాసి కూడా పెన్షన్ పెన్షన్ కూడా తీసుకోను. తర్వాత వెయ్యి రూపాయల పెన్షన్ కూడా తీసుకోను. ఐదు వందల పెన్షన్ కూడా తీసుకోను. నాకు దగ్గర ఇరవై ఇరవై ఆరు సంవత్సరాల కాంచి లెపర్స్ ఇప్పటికీ మందులు వాడుతానండి నేను.
మరి ఇప్పుడు పెన్షన్ తీస్తారు కదా, అడిగితే ఏంటంటారు?
పెన్షన్ తీస్తారంటే మీరు ఇది ఎలిజిబుల్ కాదు, ఇది నా పర్సంటేజ్ తక్కువ, మీకు అందుకు ఆపదా అనేసి అన్నారు.